హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు అయితే మనకి ఇరవై ఐదు పిల్లలు అయితే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి మన బ్రదర్ వచ్చేసి మనకి అమ్మకానికి వీడియో అప్లోడ్ చేయమని మన బ్రదర్ వచ్చేసి మనకి పంపించారు. ఇవి మొత్తం వచ్చేసి మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మనకి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి బ్రదర్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అని చెప్పాడు. కానీ మనం నాకు తెలిసినంతవరకు చిన్న పెద్ద అని కనిపిస్తున్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై రెండు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే పెద్ద పిల్లలు ఇరవై ఐదు కిలోలు వచ్చే లైవ్ వెయిట్ ఉండేటివి ఉన్నాయి. పద్దెనిమిది కిలోలు అలా వచ్చే కొన్ని పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే నాకు తెలిసినంత వరకు బ్రదర్ చెప్పిన లైవ్ వెయిట్కి నాకు తెలిసిన లైవ్ వెయిట్కి మొత్తం యావరేజ్ చిన్న పెద్దాన్ని కలుపుకుంటే మనకి ఇరవై రెండు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ మొత్తం వచ్చేసి టోటల్ వచ్చేసి మనకి ఇరవై ఐదు లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఎక్కువ ఫైవ్ మంత్స్ పిల్లలే ఉన్నాయి బ్రదర్. మనకి ఎక్కువ పెద్ద సైజు పెట్టెలు అంటే ఫైవ్ మంత్స్ పిల్లలే ఎక్కువగా ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు నాకు తెలిసి ఒక నాలుగు ఐదు అయితే కనిపిస్తున్నాయి. మిగతా అన్ని ఫైవ్ మంత్స్ పిల్లలే అని నేను చెప్తున్నాను. మిగతా మిగతా పిల్లలన్నీ అయితే ఫైవ్ మంత్స్ పిల్లలే ఎక్కువగా ఉన్నాయి మనకి కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. మనమైతే వీడియో అయితే చేయలేదు, మన బ్రదరే వీడియో తీసి పెట్టాడు. ఆ వీడియోని చూస్తే నాకు అర్థమయ్యేది ఏంటంటే ఫైవ్ మంత్స్ పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఒక నాలుగో ఐదో అయితే కనిపిస్తున్నాయి. మిగతా ఇవన్నీ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే నాకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి మన చుట్టుపక్కల ఏరియాలోనే ఉన్నాయి బ్రదర్. మన బ్రదర్ నెంబరే కింద టైటిల్లో పెట్టేవాడిని. బ్రదర్ ఉండేసి ఏదో ఆ కంపెనీలో డ్యూటీకి వెళ్తాడంట. అతను ఫోను సెక్యూరిటీ వాళ్ళు తీసుకుంటారు. బ్రదర్ నా నెంబర్ పెడితే కాల్స్ వచ్చినా నేను రిసీవ్ చేసి వాళ్ళకి సమాధానం చెప్పలేను, కాబట్టి మీ నెంబర్ పెట్టుకొని మీకు కాల్ చేసి వస్తే మన పిల్లలు అయితే అమ్మకానికి పెట్టుకుంటున్నారు, ఎవరైనా వస్తే తీసుకురమ్మని మన నెంబరే పెట్టమని చెప్పాడు. బ్రదర్ నెంబరే పెట్టేవాడిని, కానీ బ్రదర్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు చేసినప్పుడు కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి కుదరదంట. అందుకని సెక్యూరిటీ వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటుంది బ్రదర్, నా నెంబర్ అయితే పెట్టొద్దు, మీ నెంబర్ పెట్టుకొని మాట్లాడి తీసుకురమ్మని అయితే చెప్పాడు. కాబట్టి నా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. మీకు ఎవరైనా కావాలంటే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ తగిచర్ల విలేజ్, రాపూర్ మండలం బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న నా నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మొత్తం ఇరవై ఐదు పిల్లలు, లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పదహారు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు. ఇవే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు కూడా ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కూడా మీరు కాల్ చేశారంటే నేను చెప్తాను బ్రదర్. ఓకే, ఇవి కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఓకే బ్రదర్, కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.